ఈరోజు రాఘవపురం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ మరియు మిత్రపక్షాలు బలపరిచిన అభ్యర్థి సిద్ధగోని శ్రీకాంత్ గౌడ్ గారి నామినేషన్ సందర్భంగా రాఘవపురం శివాలయం గుడిలో పూజలు చేసుకొని రాఘవపురం గ్రామంలో యువకులు మరియు కార్యకర్తలు ప్రజలందరూ ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించి దుర్గమ్మ సన్నిధిలో పూజలు చేసుకొని నామినేషన్ వేయడానికి అక్కడికి బయలుదేరుతున్నాం. రాఘవపురం గ్రామంలో ఇంతకుముందుకు చేసిన సేవనే కావచ్చు, ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళతో మమేకమై ఈ అహర్నిశలు కృషి చేసినందుకు ఈ ఎన్నికల్లో రాఘవపురం గ్రామ ప్రజలు పట్టం కట్టి అత్యధిక మెజార్టీతోని సిద్ధగోని శ్రీకాంత్ గౌడ్ గారిని, అదేవిధంగా వార్డు మెంబర్ అందరినీ పదికి పది వార్డు మెంబర్లు గెలుచుకొని రాఘవపురం గ్రామ అభివృద్ధిలో పాల్పంచుకుంటామని మరొకసారి యువకునికి ప్లస్ అందుబాటులో ఉన్న యువ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సిద్ధగోని శ్రీకాంత్ గౌడ్ గారికి మరియు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్యానల్ అందరినీ కూడా అత్యధిక ఓట్లు మెజార్టీ వేసి మెజార్టీ సాధించి గెలిపించాలని చెప్పేసి రాఘవపురం గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆగమయ్య గౌడ్ కృషి కూడా ఇక్కడ ఎంతో ఉంది. వాళ్ళు కూడా నాకు సహకరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్లకు ఎప్పుడు ఏ పదవి ఉన్నా నేను వాళ్ళకి సహకరిస్తా. నా ఎన్న గ్రామ ప్రజలతోటి సహకరించి, అందరితోటి సహకరించి నేను వాళ్ళ వాళ్ళకు ఏ పదవి వచ్చినా కానీ ముందుండి నాయకులకు, మిత్రపక్షాలకు, ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలందరికీ ఈరోజు నన్ను కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నన్ను నమ్మి ఇంతమంది జనాలు నా వెంబడి వస్తుంటే నాకు నిజంగా మస్తు నిజంగా చెప్తున్నా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఇంతమంది నా వెంబడి ఉండంటే అది మామూలు మాటలు కాదు. నేను రెండు సార్లు వార్డ్ మెంబర్గా గెలిచిన టూ థౌజండ్ థర్టీన్లో, ప్లస్ మొన్న సెకండ్ టైం కూడా రెండు సార్లు వార్డ్ మెంబర్గా గెలిచి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతిసారి ఏ దానికైనా సరే గల్లీ గల్లీ తిరిగి నేను సేవ చేసిన ఆ కృషి నాకుంది. మా శ్యామ్ గౌడ్ గారి కృషి కూడా ఎంపీటీసీగా గెలిచి రాఘవపురం గ్రామంలో ఎంతో మందికి సేవ చేసిండు. వాళ్ళది నాది మా గ్రామ కార్యకర్తలది కృషితోటి ఈ రోజు ముందుకెళ్తున్నా. ప్రతి ఒక్కరూ నన్ను నాకు ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి.